బిందీ అనేది ఒక ట్రెడిషన్ కావాలి కానీ ఎలర్జీ అవ్వకూడదు. హలో లేడీస్, మీకు కూడా బిందీస్ పెట్టుకొని ట్రెడిషనల్ గా కనిపించడం ఇష్టమా, లేదా కుంకుమ బాగా వాడడం ఇష్టం? మీ కుంకుమ పెట్టిన ప్లేస్ లో లేకపోతే బిందీ పెట్టిన ప్లేస్ లో ఎలర్జీ వస్తూ ఉంటుంది. దీన్ని contact dermatitis అని కూడా అంటారు. ఏదైతే పదార్థం పడదో అది చర్మానికి ఎక్కువ రోజులు టచ్ అవుతూ ఉంటే దాని వల్ల contact dermatitis అనేది డెవలప్ అవుతుంది. ముందు పెట్టుకునే దాన్ని సేమ్ కంపెనీ బిందీ బట్ ఇప్పుడు పడట్లేదు, ముందు నుంచి కూడా నేను వాడే కుంకుమే బట్ పడట్లేదు, అది కూడా ఒక టైప్ ఆఫ్ ఎలర్జీయే. ఎక్కువ రోజులు మీరు దానికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల స్కిన్ లో సెన్సిటివిటీ పెరిగిపోయి అది మీకు పడకుండా ఉంటుంది. ఇది వరకు కాలంలో కుంకుమ తయారు చేసేది చాలా ప్యూర్ పద్ధతిలో రాళ్లని దంచి చేసేవాళ్ళు, లేకపోతే పసుపులో సున్నం కలిపి కుంకుమ ప్రిపేర్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు అన్ని కెమికల్ పదార్థ ఎలర్జీ కారకాలు ఏముంటాయంటే మెర్క్యూరీ సల్ఫైడ్, లెడ్. కుంకుమ చాలా మంచి వాసన వస్తుంది, చాలా మంచి కుంకుమ అనుకుంటారు, కాదు. అలాంటి పర్ఫ్యూమ్స్ కూడా మీకు ఎలర్జీని కాజ్ చేయడానికి ఒక రీజన్. బిందీస్ లో చూసుకుంటే ఎడ్హెసివ్ గమ్స్, పడని రెజిన్స్. ఇంట్లో ఉన్నప్పుడు రాళ్లతో కొట్టిన కుంకుమ పెట్టుకుంటూ ఉండండి. బిందీస్ వీలైనంత వరకు ఇంట్లో అవాయిడ్ చేసే తర్వాత ఫేస్ ని వాష్ చేసుకుని ఆ ఏరియాని క్లీన్ గా ఉంచండి. ఒకవేళ డ్రై అయిపోయి క్రాక్డ్ గా అయిపోతుంది అనుకుంటే ప్యూర్ పెట్రోలియం జెల్లీ లాంటివి అప్లై చేసుకోండి. ఇన్ని చేసినా కూడా తగ్గట్లేదు, ఇంకా ప్రాబ్లమాటిక్ గా ఉంది అనుకుంటే ఒక్కసారి డెర్మటాలజిస్ట్ ని కలవండి. హోమియోపతిక్ ట్రీట్మెంట్ కావాలి అనుకుంటే మాకు ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ కన్సల్ట్ చేయొచ్చు.